ఫ్రెండ్స్‌లో గానీ, బంధువుల్లో గానీ ఎవరైనా స్మోక్ చేసే వాళ్ళు ఉన్నారా? ఉంటే వాళ్ళు ఉదయం నిద్ర లేవగానే ఎక్కువ గల్లతో కూడిన దగ్గు వస్తుందా? ఇది చాలా ప్రమాదకరం. నేను మీ డాక్టర్ మనోజ్ కుమార్, ఊపిరితిత్తుల వైద్య నిపుణుడు, B'liv Multispeciality Hospital, Pogathota, Nellore. స్మోకర్స్‌లో ఎక్కువగా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే ఎక్కువ గల్లతో కూడిన దగ్గు వస్తుంది అంటే ఇది చాలా ప్రమాదకరమైన సూచిక అని అర్థం. సో వెంటనే డాక్టర్ గారిని కలిసి దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవడం మంచిది. ఎందుకు ఉదయాన్నే తెల్లవారుజామున ఇంత గల్ల వస్తుంది అంటే, సో నైట్ అంతా పడుకోవడం వల్ల మ్యూకస్ సెక్రిషన్స్ ఎక్కువ ఉంటాయి. జనరల్‌గా ఉన్న నార్మల్ పీపుల్ కంటే కూడా వీళ్ళలో గల్ల ఎక్కువ తయారవుతుంది. సో ఇలా తయారవడం వల్ల అదంతా ఊపిరితిత్తులో చేరిపోయి, సో ఉదయం నిద్ర లేయంగానే యాక్టివేట్ అయ్యి దగ్గాలనిపిస్తుంది. సో వెంటనే దగ్గినప్పుడు గల్ల థిక్ సెక్రిషన్స్ ఎక్కువ పడతాయి. సో ఒక్కోసారి వీటితో ఇబ్బంది ఏంటంటే నైట్ టైం ఈ థిక్నెస్ ఇంకా పెరిగిపోయి అబ్స్ట్రక్ట్ అయిపోయి ఊపిరి అందనీయకుండా చేయడము. అండ్ రెండోది, ఇలా లక్షణంగా ఉంది అంటే వాళ్ళు నెక్స్ట్ కొన్ని రోజుల్లో సివియర్ బ్రెత్లెస్నెస్, ఆయాసం ఎక్కువగా డెవలప్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో వెంటనే స్మోకింగ్ ఆపేయడం చాలా మంచిది. అండ్ గాలి తీసుకునేటప్పుడు కూడా హైడ్రేటెడ్ ఎయిర్ తీసుకోవడం చాలా మంచిది. ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైయర్స్ లాంటివి మెయింటైన్ చేసుకోవడం, వెంటనే డాక్టర్ గారిని కలిసి ఆ థిక్ సెక్రిషన్స్ ఫామ్ కాకుండా వాడుకోవాల్సిన మందుల్ని నైట్ టైమ్స్ పెట్టుకొని యూస్ చేసుకొని పడుకోవడం చాలా మంచిది. Thank you.